మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారు వయసులో చిన్నవారైనా సరే జ్ఞానంలో ఎంతో పెద్దవారనే చెప్పాలి. వారే Praveen Kumar Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి. చాలా కాలం తర్వాత కోఇన్సిడెన్స్.
చాలా కాలం అయింది, మర్చిపోయారు మీరు మా ఛానల్కి రావటం, ఛానల్కి వచ్చే దారిని మర్చిపోయారు అనుకుంటా.
అవును తల్లి, షెడ్యూల్ కుదరక.
ఓకే, మొత్తానికి వచ్చేసారు, సంతోషం. అయితే అందరము మనిషి జన్మ తీసుకున్నాము. మామూలుగా మనిషి జన్మ తీసుకున్నాము, భగవంతుడు ఆ జీవిని భూమిపైకి పంపించాడు అంటే ఏదో ఒక కారణం చేతనే పంపిస్తాడని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అది వాస్తవమేనా? ఒకవేళ వాస్తవమైతే ఆ కారణం ఏంటి అనేది ఎవరికి వాళ్ళం అసలు గుర్తే చేసుకోము. బంధాలు, బంధుత్వాలు, మన నిత్య జీవితము, మన కోరికలు, వీటిలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాము. నిజంగా ఎలా తెలుస్తుంది ఆ కారణం ఏంటి అనేది?
సాధారణంగా మనిషికి కర్మ అనేది ఉంటుందమ్మా, ప్రారబ్ధం అని. అంటే ఇప్పుడు బ్రతుకుతున్న దాన్ని ప్రారబ్ధం అంటారు, అంతకు ముందున్న దాన్ని
సంచితం.
ఇది ముందు మాట్లాడే మీకు గుర్తొస్తుందో లేదో అని చెప్పి సంచితం అంటారు, వచ్చేదాన్ని ఆగామి అంటారు. ఈ సంచితంలో నుంచి తీసుకుందే ఇప్పుడు మనం ప్రారబ్ధంలో ఉన్నాం.
ఓకే.
ఇందులో సాధారణంగా గుర్తుకు రాదమ్మా సాధారణ మనుషులకు. అందుకే అందరూ డబ్బులని దీని వెనకే పరిగెడుతున్నారు, మెటీరియల్ లైఫ్లోనే పరిగెడుతున్నారు.
లైఫ్.
కానీ ఒక్కసారి ఆగి వెనక్కి పరిశీలన చేసిన వాళ్ళకు తెలుస్తుంది మన లైఫ్ గోల్ ఏంటి అనేటువంటి అంశం. పరిశీలన చేసిన వాళ్ళకి లైఫ్ గోల్ అనేది లిబరేషన్ అనే విషయంలోనే తెలుస్తుంది. విడుదల, ఈ బంధాలు, బంధుత్వాలు, విముక్తి పొందటం.
విముక్తి పొందటం,
విముక్తి అంటే ముక్తి పొందటం, మోక్షం పొందటం.
ముక్తి పొందటం,
పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్సారే కృపయాపారే పాహి మురారే.
పునరపి మరణం.
మీ ఇష్టదైవమైన శివుణ్ణి కూడా ప్రార్థించినా సరిపోతుందమ్మా.
ఓ, మీకు గుర్తుందా?
నాకు గుర్తుంది తల్లి, నీకు శివుడి ఇష్టదైవం అని.
ఓకే.
ఇందులో ఈ శ్లోకంలో మురారిని ప్రార్థిస్తే ఈ సంసారం అనే దాంట్లో నుంచి బయటపడతారనే అంశం చెప్తారు.
ఓకే.
ఒక్కసారి వెనక్కి ఆగి పరిశీలన చేసుకోవాలి, మన జీవితం ఏంటి, మన జీవిత లక్ష్యం డబ్బులు మాత్రమేనా, లేదా ఇక్కడే స్టక్ అయిపోవాలా? డబ్బులు అనుకుంటే పుట్టుకతోనే ధనవంతులు ఇంట్లో పుట్టొచ్చు కదా.
అవును.
సో ఎందుకు ఇలా వస్తున్నాం అనే వెనక్కి ఆగి పరిశీలన చేస్తున్నప్పుడు మనకు ఇందులో క్లారిటీ వస్తుందమ్మా. క్లారిటీ వచ్చిన వాళ్ళు కొంతమంది సన్యాసం తీసుకుంటారు, కొంతమంది ఈ ఆధ్యాత్మిక విచారణలో వెళ్తారు, కొంతమంది ట్రావెలింగ్ చేస్తారు. నన్ను అడిగితే ట్రావెలింగ్ బెటర్ అంటాను.
ఎందుకని?
తెలుస్తుంది
అన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుందనా?
ఇప్పుడు అలోన్ ట్రావెలింగ్ చాలా ఇంపార్టెంట్ అమ్మా.
ఒక్కరే ఒంటరిగా ప్రయాణం చేయటం చాలా అవసరం అంటాను.
ఒక్కరే. ఇప్పుడు చాలామంది అలా చేస్తున్నారు కదా!
అంటే అవి బీచ్లని ఇటువంటి వాటి కాకుండా క్షేత్ర పర్యటనలు చేయాలి.
ఓకే.
అక్కడ బ్రహ్మచర్యం పాటిస్తూ సాధనా మార్గం అంటే ఏంటి, అక్కడున్న వ్యక్తుల పరిస్థితులు ఏంటి, అది రాష్ట్రానికి ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి.
అవును.
అవన్నీ పరిశీలన చేశాక మనం అంటూ ఒక క్లారిటీకి రావాలి. అప్పుడు మనం బంధాలు ఉంచుకోవాలా, తెంచుకోవాలా, ఉంచుకుంటే ఎంతవరకు ఉంచుకోవాలి, తెంచుకుంటే ఎలా తెంచుకోవాలి, ఈ క్లారిటీ వస్తుంది.
ఓకే.
దీనికి ట్రావెలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ!
నేను దానిలో 2019 నుంచి అష్టాదశ శక్తి పీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, విదేశాలతో సహా ట్రావెలింగ్ చేశాను.
అన్నీ ట్రావెల్ చేసారా?
30 క్షేత్రాలు అయిపోయాయమ్మా.
ఓహ్!
అష్టాదశ శక్తి పీఠాలు అక్కడ చండీ హోమం చేశాను అన్నిటిలోనూ, ద్వాదశ జ్యోతిర్లింగాలన్నిటిలోనూ హోమం చేశాను.
హ్మ్.
ఇదంతా ట్రావెలింగ్. ఇప్పుడు ఎక్కడో శ్రీలంక, ఎక్కడో కాశ్మీర్, అక్కడి పరిస్థితులు వేరు, ఈ దేశపు పరిస్థితులు వేరు, మధ్యలో ఎక్కడో ఉండే కంచి, కామాక్షి, అక్కడి పరిస్థితులు వేరు.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
ఒక్కొక్క పరిస్థితిని అవగతం చేసుకొని ఆ సందర్భానుసారంగా ఎలా బ్రతకాలి, డిప్లొమాటిక్ లైఫ్, ఇవి అర్థమవుతుంది.
హ్మ్. ఆ!
ఈ డిప్లొమాటిక్ లైఫ్లో, మెటీరియల్ లైఫ్లో ఎలా ఆధ్యాత్మికంగా బ్రతకాలో అనేది కూడా ఈ క్షేత్ర పర్యటన చేస్తున్నప్పుడు అర్థమవుతుంది తల్లి.
హ్మ్. అంటే ఖచ్చితంగా అర్థం అవుతుందంటారా? కొంతమంది ఎంతసేపు ఏదైనా క్షేత్రానికి వెళ్ళామా, అక్కడ ఉన్నంత సేపు ఏదైనా విన్నామా, చేశామా, ఆ ధ్యాసలో ఉన్నామా, తర్వాత అక్కడి నుంచి బయటకొస్తే మళ్ళీ నార్మల్ అయిపోతారు. ఎవరి లైఫ్ వాళ్ళదే అయిపోతుంది. ఎలా అలాంటప్పుడు?
మీరు ఓ మాట వినే ఉంటారు ఖచ్చితంగా, శ్రీకాళహస్తి వెళ్ళిన వారు మరో క్షేత్రానికి వెళ్ళకూడదు అనే మాట మీరు ఖచ్చితంగా వినే ఉంటారు.
అవును. ఎందుకనంటారు?
ఇదేనమ్మా కారణం.
ఏది?
ఈ కారణమే. ఆ అనుభూతి వేరే క్షేత్రానికి వెళ్తే ఆ క్షేత్రానికి వెళ్ళినటువంటి అనుభూతి మర్చిపోతారు కాబట్టి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళండి అనేటువంటి ఉద్దేశమే చెప్పారు.
ఓహ్! ఆ! ఓకే.
మీరు సినిమా చూశారనుకోండి, ఆ సినిమా అనుభూతి ఆ రోజు మొత్తం ఉంటుందా లేదా?
హ్మ్. ఉంటుంది.
ఈ క్షేత్రంలో ఉండేటువంటి ప్రాముఖ్యత అంత గొప్ప తల్లి. అక్కడ వాయులింగం అని ఉంటుంది, ఎవరు ముట్టుకోరు దాన్ని, ఆ అర్చకులు కూడా ఎవరు ముట్టుకోరు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ అమ్మవారు అంటే అది వాయులింగం కాబట్టి అలాగే ముట్టుకొని అభిషేకాలు చేయటం ఏమి ఉండవు.
ఓకే.
అలంకారాలు కూడా చాలా సింపుల్గా ఉంటుంది.
హ్మ్.
అక్కడ.
మనకు మామూలుగా అంతటా జరిగే శివాలయాల్లో పూజలు ఎలానో అలా ఉండవా?
అక్కడ పూజ విధానం ఉంటుంది.
ఓకే.
కానీ ముట్టుకోవటం, ఇప్పుడు మామూలుగా అభిషేకం చేస్తున్నాం ముట్టుకోవాలి, ఇక్కడ అభిషేకం ఉండదు, ముట్టుకోవటం ఉండదు, ఇలా ఏం ఉండదు.
ఆ!
వాయులింగం తల్లి అదంతా.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగా అక్కడ అమ్మవారి పేరు జ్ఞానప్రసూనాంబ.
ఆహా!
ఈ స్థాయి ఉన్నప్పుడు అక్కడ జ్ఞానమైన అనుభూతులు ఎక్కువగా వస్తాయి.
హ్మ్.
శ్రీకాళహస్తి క్షేత్రం, ఆ క్షేత్రంలో అనుభూతులు మళ్ళీ మరో క్షేత్రానికి వెళ్తే పోగొట్టుకుంటారన్న ఉద్దేశంలో ఒక నానుడి పుట్టింది.
ఓకే. ఓకే.
ఓకే.
సో మనం దీన్ని తీసుకొని ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ అనుభూతిని పొందాలి, ఆ అనుభవం చెందాలి.
హ్మ్. హ్మ్.
అవన్నీ చెందినప్పుడు ఆటోమేటిక్గా మనం పొందగలం. కానీ ఇప్పుడున్న ఈ మెటీరియల్ లైఫ్లో వాళ్ళు దాని గురించి ఆలోచిస్తూ ఇక్కడికి వస్తున్నారు కాబట్టి వాళ్ళకు పొందటం లేదు తల్లి.
హ్మ్.
మీరు ఇంటర్వ్యూల గురించి ఆలోచించి క్షేత్రాలకు వెళ్తే ఇంటర్వ్యూలే గుర్తొస్తాయి కానీ క్షేత్రం గుర్తుకురా.
<chuckles> వాస్తవం. ఈ మధ్య నేనొక క్షేత్రానికి వెళ్తే గూడా, అక్కడ నేను తిరుగుతున్నంత సేపు ఆ అనుభూతులతో పాటు, నేను వెళ్ళిన తర్వాత ఏ గెస్ట్‌తో ఏ టాపిక్ చేయాలి దీనికి సంబంధించింది, ఈ ఫోకస్ ఎక్కువ పెట్టా నేను నిజంగా.
ఇది సాధారణంగా వస్తుంది, కానీ ఫస్ట్ ఈ అనుభూతి పొందితే ఇది ఆటోమేటిక్గా గుర్తొస్తాయి తల్లి.
మీరనేది వాస్తవం. హ్మ్. హ్మ్.
ఇది నేను యాంకర్లతో మాట్లాడినప్పుడు అందరు ఇదే మాటలు చెప్పారు, మేము ఆ క్షేత్రానికి వెళ్ళామండి, అక్కడ మీ గురించి ఇంటర్వ్యూ చేసింటే బాగుండేదని చాలామంది చెప్తారు.
ఆ! <laughs> అవును. అవును.
కానీ ఈ అనుభూతి ముందు ఆ భగవద్ అనుభూతి, ఆ క్షేత్రంలో ఉండే ఆ మూర్తిని పరిశీలించాక మనకు వచ్చే అనుభూతిని పొందాక తర్వాత చేస్తే బాగుంటుంది. మీ ఆలోచన అవసరమే ప్రొఫెషన్ పరంగా, ఇన్నర్ ప్రొఫెషన్కి ఇది అవసరం తల్లి.
హ్మ్. హ్మ్. అవును. ఇది అవసరం. వాస్తవంగా మీరన్నట్టు ఏ ప్రాంతానికైతే ట్రావెల్ చేసామో, ఆ ప్రాంతంలో ఆ యొక్క అనుభూతులు అవన్నీ కూడా మనం కనక తీసుకోగలిగితే, ఆచరించగలిగితే అసలు ఏంటి నా జన్మకు సార్థకత అనేది ఖచ్చితంగా అర్థమవుతుందన్నారు కదా! అలా ఒక క్షేత్రాన్ని ఎగ్జాంపుల్‌గా తీసుకుంటే కాశీ క్షేత్రానికి వెళ్తే గనక మనకు అక్కడ ఎప్పుడు ఏదో ఒకటి చితి మంటలు మండుతూనే ఉంటాయి.
మండుతూనే ఉంటుంది.
అక్కడ కాసేపు గనక కూర్చొనుంటే నిజంగా ఏది శాశ్వతం కాదు కదా! శాశ్వతం కాని దానికోసమేనా మనం ఇంత పరితపిస్తున్నాము. నిజంగా ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మైండ్‌లో వస్తుంది కదా!
మణికర్ణిక ఘాట్లో కూర్చొని కాలుతున్న శవాలను చూస్తున్నప్పుడు ఒక గంట సేపు ఆ అనుభూతి ఉంటుందమ్మా. కాశీ నుంచి తిరిగి వెళ్ళేంత వరకు అనుభూతి ఉంటుంది, తర్వాత అనుభూతిని స్థిరం చేసుకోలేరు.
అవును. నిజంగానే. ఎందుకంటారలా?
అలా శ్మశాన వైరాగ్యం, ప్రవచన వైరాగ్యం ఎప్పటి కాలము నిలవవు.
ఓహ్!
శ్మశానంలో చూసిన తర్వాత అంతెందుకు కాశీ వరకు ఎందుకమ్మా, మన ఇంటి పక్కనే ఎవరో చనిపోయారు, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండి మనకు అటువంటి అనుభూతులే వస్తాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చాలా సంపాదించినా వెళ్ళిపోయారు అనే ఫీలింగ్ ఒక 5-10 నిమిషాలు ఉంటుంది.
అవును. అవును.
కానీ కాశీలో జరుగుతున్న అదంతా చూసేసరికి చాలా ఇది మొన్న బిల్ గేట్స్ కూడా చూసారమ్మా జరుగుతున్న విధానం అంతా.
చూసేసి. ఆ! ఆ! ఓకే.
ఆయన కూడా ఇలాగే అనుకున్నారు, తర్వాత వెళ్ళిపోయారు.
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఆ అనుభూతులు అలాగే ఉంటాయి.
ఓకే.
శ్మశాన వైరాగ్యం, పురాణాలు చెప్తున్నప్పుడు, ఎవరైనా ప్రవచనాలు చెప్తున్నప్పుడు, వైరాగ్యం కూడా చెప్తున్నప్పుడు మనం ఆ ఫీలింగ్ వస్తుంది, దాని తర్వాత వెళ్ళిపోతుంది.
వస్తుంది.
కానీ నిజమైన వైరాగ్యం ఇప్పుడు అన్నాను చూడండి, ఒక్కసారి ఆగి వెనక్కి చూసుకుంటే జీవితంలో ఒక దెబ్బ తగిలాక ఎందుకు అనే క్లారిటీ వస్తుంది కదమ్మా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ దెబ్బ తగిలేంత వరకు ఇవన్నీ అవసరమే.
హ్మ్.
కొంతమంది దెబ్బలు తగలకుండానే నిజమైన జీవితం ఏంటనే దానికోసం పరిగెడుతూ ఉంటారు, అందులో మనం ఉన్నాం.
మనం ఉన్నామా?
ఉన్నాం, మీరున్నారు.
ఎలా అంటారు?
ఇంతమందిని చేస్తున్నారు, దాన్ని మీరు ఆచరణలో చేస్తే ఖచ్చితంగా ఉన్నారు.
<laughs>
ఆచరణ పెడితే I think మీరు పెడుతున్నారనే నాకు మొన్నటి వచ్చినప్పుడు నాకు గుర్తుంది.
ఓకే. Okay. Thank you.
So మనం ఖచ్చితంగా ఆ మార్గంలో ఉన్నాం. కానీ ఆ మార్గం ఇంకా తీవ్రతరమైనప్పుడు ఈ బంధాలు ఏవి ఉండవు, ఆటోమేటిక్గా తెగిపోతాయి.
ఓకే.
అంటే బంధాలతో ఉంటాం కానీ బంధాల్లో ఉండం.
ఉంటాం.
అర్థమైందమ్మా?
అంటే ఎక్కువ వాటిలో వ్యామోహం పెంచుకోకుండా ఉంటామేమో. మీరన్నదానికి అర్థం అదేనా?
వాళ్ళతో ఉంటాం, మెంటల్గా ఉండం.
ఓకే.
వాళ్ళతో శారీరకంగా వాళ్ళ ముందు కనపడుతూ ఉంటాం, కానీ మన మనస్సంతా మోక్షం గురించి ఆలోచిస్తూ ఉంటుంది, విముక్తి గురించి ఆలోచిస్తూ ఉంటుంది.
ఉంటాం. ఓకే. ఓకే.
సో అటువంటి క్లారిటీ కొంచెం తీవ్ర స్థాయిలో వెళ్తుంది. అది ఇప్పుడు మీకు అవసరం లేదు, ప్రస్తుతం ప్రొఫెషన్లో ముందుకు సాగితే చాలు.
<laughs> అవును. ఇప్పుడు నాకు నిజంగా లేదు అలా.
మీరు కాస్త ఇంకా పెద్దవాళ్ళని ఇంటర్వ్యూ చేసి ఇంకా పెద్ద స్థాయికి రావాలని నేను కోరుకుంటున్నాను.
<laughs> అవును. Thank you అండి. Thank you. నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు. మీరన్నది వాస్తవం. నిజంగా ఎవరికి వాళ్ళు ఏదైనా జరిగినప్పుడు అది మోక్షము అంటే నేను చేయాల్సిన లక్ష్యం ఏంటి అనే కాకుండా ప్రతి ఒక్కటి నిత్య జీవితంలో ఎన్నెన్నో జరుగుతుంటాయి.
అవును
జరిగినప్పుడు ఆ బంధాలను అక్కడికి తుంచుకోకుండా ఏం జరిగింది? ఏంటి? అని ఒక నిమిషం ఆలోచించి కనుక చూసుకుంటే తప్పు ఎక్కడ ఉంది? ఎవరిది ఉంది? ఎలా జరిగింది? ఏంటి? ఇది ఒక నిర్ధారణ వస్తుంది కాబట్టి అన్నీ కూడా కరెక్ట్‌గా ముందుకెళ్తాయని చెప్పి నాకు అర్థమైంది మీ మాటల్లో.
అవును, అంతే అంతేనమ్మా, అంతే, సరిగ్గానే చెప్పారు.
సంతోషమండి.
సంతోషం తల్లి, నమస్కారం.
ధన్యవాదాలు.